మా కన్వీనర్ల సలహా సూచన మేరకు గౌరవ
కాదు, మీరు వాళ్ళ ముఖం అయితే నేనేం తీయాలి చెప్పు.
గారు మరియు గోసాయి హరిప్రసాద్ గారు మరియు రేమట వాస్తవంలో గిడ్డయ్య గారి సలహా సూచనల మేరకు సమయం 20 నిమిషాలుగా కుదించడం జరిగింది.
అన్నా ఉన్నాను అన్న, కొంచెం వెనక్కి జరగనా, వెనక్కి జరుగుతీ.
ప్రతి ఒక్క రైతు సోదరులు మరియు ఎడ్ల జత యజమానులందరూ కూడా సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓకేనా? కొంచెం.
ఆ తదుపరి డ్రాలో 6వ నంబర్ వారు
ఓకేనా?
శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడమాకలపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారు డ్రాలో 6వ నెంబర్గా రెడీగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అన్న, దయచేసి ఆ చివర బైకులు తీయాలన్నా. ఆ ఎద్దులో వస్తుంటే మమ్మల్ని కొంచెం తిడతలేరు. నువ్వు ఎద్దుల్లో గెలుస్తున్నా కానీ మొత్తం బండ్లు అడ్డం పెట్టింది, ఎట్ట ఎద్దులు వస్తాయి కారు కట్టుకొని అంటున్నారు వాళ్ళు మమ్మల్ని. దయచేసి ఆ చివర మొత్తం బైకులు అన్ని క్లియర్ చేయాలి లైన్. అలా మొత్తం బైకులు అన్ని క్లియర్ చేయాలి. ఎద్దులు రాక చాలా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు. సహకరించాలి మీరు. మన ఊరికి వస్తే గౌరవించాలి ఎదుటి వ్యక్తిని. దయచేసి మీరు బండ్లు మొత్తం దూరం తీయండి. ఎంట్రన్స్ లో రౌండ్కి రాక ఎద్దులకు ఇబ్బంది ఉంది.
ఒక సీనియర్ విభాగంలో డ్రాలో 5వ నెంబరుగా బిస్మిల్లా అలీ అక్బర్ స్వామి వారి ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు, పెసరబాయి గ్రామం, మండలం గడివేముల, జిల్లా నంద్యాల జిల్లా.
జత బాగా వచ్చింది చెప్పు. జత తొందర వచ్చింది అట్లా చెప్పు ఒకసారి మళ్ళా రెచ్చగొట్టు.
ఈ జతని మనం పిలవక ముందుకే అడ్వాన్స్ గా ముందుగా వచ్చినందుకు ఎదుటి యజమానైనటువంటి సయ్యద్ కలాం బాషా వారికి కమిటీ సభ్యుల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాలో ఆరో జతగా తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, మండలం పెద్దవడుగూరు, జిల్లా అనంతపురం జిల్లా వారు తదుపరి జతగా సిద్ధంగా రావాలండి.
మొదటి రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఈ యొక్క సైజు విభాగంలో డ్రాలో 5వ నెంబర్గా సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని నిమిషం 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
దీనికన్నా మనం చెప్పు చెయ్యక
ఈ జత మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో 18 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఏ ఏం చేసుకో ధర లేవు లేవు సార్
మొదటి స్థానానికి 18 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. తదుపరి డ్రాలో 6వ నెంబర్గా శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో తోట తిరుమల రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, మండలం పెద్దవడుగూరు, జిల్లా అనంతపురం జిల్లాని డ్రాలో 6వ నెంబర్ వారు ఆలస్యం చేయరాదు.
ఇట్లా పట్టుకో.
7వ నెంబర్గా ఒడ్డెమాను సుధాకర్ రెడ్డి గారు, కంచుపాడు అటు కంబైన్స్ జింకల మేఘనాథ్ గారు, నందవరం గ్రామం, కర్నూలు జిల్లాని డ్రాలో 7వ నెంబర్ వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
దీనిలో వాటంగా వస్తుంది ఎవరు కొట్టుకో.
అదేవిధంగానే 5,000 రూపాయలుగా కన్సలేషన్ బహుమతి ఇచ్చేటువంటి గౌరవ పెద్దలు హరిహరి మౌరెడ్డి గారు, సదా బాలస్వామి గారు 5,000 రూపాయలు ప్రకటించినందుకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
రావాలా విజిల్స్ కేకలు. రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఎంతో సైజు విభాగంలో డ్రాలో 5వ నెంబర్గా సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 56 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి రెండవ రౌండ్ లో 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! ఆ, ఆ, ఆ! కేక! రావాలా విజిల్స్ కేకలు. తదుపరి డ్రాలో 6వ నెంబర్ గారు తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారు డ్రాలో 6వ నెంబర్ వారు ఆలస్యం చేయరాదు, సహకరించాలన్న. మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 900 అడుగుల దూరాన్ని 6 నిమిషాలు 16 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మీ జత మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి మూడవ రౌండ్ లో 14 సెకండ్లు ముందంజలను కొనసాగుతున్నాయి.
ఎండ పడుతుంది.
రెండవ స్థానానికి 14 సెకండ్లు ముందంజలను కొనసాగుతున్నాయి.
ఆ తదుపరి డ్రాలో 6వ నంబర్ వారు శ్రీ బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాల్ రెడ్డి గారు, కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడమాకలపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారు డ్రాలో 6వ నంబర్గా రెడీగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అలా మీరు చాలా దూరం ఉన్నారు, దయచేసి ముందే రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామన్నా.
మొదటి బహుమతిగా 80,000 రూపాయలంటే ఆశామాష కాదు, కొనటం ద్వారా.
6వ నెంబర్ వారు శ్రీ మణికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కేకలయాల. ఒకసారి అందరు గట్టిగా చప్పట్లు. కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడమాకలపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారు బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి నాలుగవ రౌండ్లో 46 సెకండ్లు ముందంజలు కొనసాగుతున్నాయి. 46 సెకండ్లు రెండవ స్థానానికి ముందంజలు కొనసాగుతున్నాయి.
అయిందండి.
తదుపరి దయచేసి డ్రాలో 6వ నెంబర్ వారు శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో తోట తిరుపతి రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, మండలం పెద్దవడుగూరు, జిల్లా అనంతపురం జిల్లాను.
పడుతుంది మీకు. మస్తు స్టాక్ పాయింట్ ఉంది మీకు అడిగి.
డ్రాలో 6వ నెంబర్ వారు బయలుదేరి రావాలి. 7వ నెంబర్ వారు సిద్ధంగా ఉండాలి. ఆహా, చూడు చూడు, కేక కేకలు రావాలా మరి? ఆహా, జనాలు సప్పగా ఉన్నారు. మన కోడేరు గ్రామంలో సందడే సందడి. మరి సంక్రాంతి సంబరాలు.
డ్రాలో 6వ నెంబర్ వారు బయలుదేరి రావాలి మీరు. శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడపాకలపల్లి గ్రామం, మండలం పెద్దవడుగూరు, జిల్లా అనంతపురం జిల్లా వారు రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 11 నిమిషాలు 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం 48 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఐదవ రౌండ్లో కేవలం 9 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. ఈ రౌండ్లో మైలేజ్ తగ్గింది. సయ్యద్ కలాం బాషా గారు గేరు మార్చారా? గేరు మార్చాలా? ఎక్సలెంట్ నొక్కాల 90లో.
బాబు దయచేసి పిట్టల్లో వృధా చేయకండి, ఎవరికి ఎంత కావాల్సిందో వాడుకోండి దయచేసి.
అర్జున నమస్తే.
ఎప్పుడు
దయచేసి ప్రేక్షక మహాశయులు, దయచేసి ఆ ఫిల్టర్ వాటర్ వృధా చేయకండి. ఎవరికి ఎంత కావాలో అంత వాడుకోండి ప్లీజ్. నా తోట తిరుపాల్ రెడ్డి గారు మీరు బయలుదేరి రావాలి, మీరు ఆలస్యం చేయకుండా సహకరించారా? తోట తిరుపాల్ రెడ్డి గారు మేడమాకలపల్లి వారు బయలుదేరి రావాలి మీరు.
ఆహా! రావాలా విజిల్స్ కేకలు.
ఆఫీసు
ఆహా! సందడే సందడి మరి.
ఎక్కడ అయిపోయినా నేను
ఇంకా ఉంది.
మళ్ళీ వేసినాను,
ఏం చేసాం? దొలేసాం.
2 వేలు వేసినాం, మళ్ళీ 2 ఎకరాలు వరి.
నేను ఇప్పుడు నాటిన 3 ఎకరాలు.
6వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1800 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 41 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత 6వ రౌండ్ లో మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి
సమయం ఆఖరి 5 నిమిషాలు మాత్రమే. సమయం ఆఖరి 5 నిమిషాలు మాత్రమే.
22 సెకండ్లు ముందంజలు కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి 22 సెకండ్లు ముందంజలు కొనసాగుతున్నాయి.
వాళ్ళు
మీ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలన్నా అటు అత్తారింటికి వెళ్ళాలో, తిరగాలో, తిరిగి 192 అడుగుల 11 ఇంచుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. మరి
బాగుంది.
డ్రాలో 6వ నంబర్ వారు దయచేసి ఆలస్యం చేస్తున్నారు, మీరు త్వరగా రావాలి. మీరు ఇంతవరకు మీ జత అందుబాటులో రాలేదా, సహకరించాలా? శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాల్ రెడ్డి గారు మేడమాకలపల్లి గ్రామం పెద్దపడుగురు మండలం వారు ఇంతవరకు మీ జత అందుబాటులో రాలేదన్నా దయచేసి త్వరగా రావాల్సిందిగా విజ్ఞప్తి.
హుషారు ఉండాలి కానీ
సమయం మీకు 4 నిమిషములు. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు
లైవ్ చూసి ఏమన్నా మంచిగా వస్తుందా లైవ్?
రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి 192 అడుగుల 11 ఇంచుల దూరాన్ని లాగాల.
బాగుందా? మన దగ్గర వచ్చినా దగ్గర వచ్చిన ఫోన్ చేసిన కాలిపోయింది కదా.
మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి 123 అడుగుల 5 ఇంచుల దూరాన్ని లాగాల. సమయం మీకు 1 2 3 మినిట్ కే లియే 3 నిమిషాలు సమయం.
హలో అన్నా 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 ఇక్కడ ఈడికి వచ్చినా అన్నా, ఈ కోడేరు వచ్చినా. లేదు లేదు మైక్లే లేదు లేదు అన్న. ధర్మేష్ అన్నకు చెప్పిన అన్న ఇట్లా సంగతి అని, ధర్మేష్ అన్నకి ఇట్లా చెప్పిన ఇట్లా పోతాను అని. లేదు లేనా ఓకే ఓకేనా, మళ్ళీ సారి కానీ లేదు. అదే అదే అదే
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం మీకు 2 నిమిషములు.
ఓకే ఓకేనా, ఏం కానీ అన్న మళ్ళీ సారి అలా మళ్ళీ సారి ఏం కానీ అల్లేనా? అదే అదేనా.
డ్రాలో 6వ నెంబర్ వారు శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో తోట తిరుమల రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లాది.
లేదు అట్లేం లేలేనా.
ఈ రౌండ్ లో మీరు 192 అడుగుల 11 ఇంచుల దూరాన్ని లాగితే రెండవ స్థానం.
లేదు సీనియర్ పందెం అని వస్తాను వాళ్ళు కమిటీలు.
ఈ రౌండ్ లో 123 అడుగుల 5 ఇంచుల దూరాన్ని లాగితే మూడవ స్థానం. సమయం ఆఖరి నిమిషం. కర్రన
సరే సరేనా, కానీ అన్న ఇంకోసారి.
అన్నా తోట తిరుపాలరెడ్డి గారు మీరు కాడి కట్టాలా? మీరు డ్రైవర్ నాగార్జున
సమయం 40 సెకండ్లు, 30 సెకండ్లు, 20 సెకండ్లు.
10 సెకండ్లు.
ట్రాక్టర్ డ్రైవర్ రెడీకి రావాలా?
సమయము పూర్తయినది.
డ్రైవర్ రావాలా? అలా దయచేసి ఆ చివర కొద్దిగా ఎద్దుల వాళ్ళకు దారి ఇవ్వాలన్నా మీరు ఆ చివర ఎంట్రన్స్ లో. అన్నా రాజు గారు, తిరుపతి గారు, సురేష్ గారు, అన్నా సురేష్ గారు, ఆ చివరి కొద్దిగా దారి ఇవ్వాలి, ఎద్దుల వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, కొంచెం సహకరించాలా?
ఈ యొక్క సీనియర్ విభాగంలో డ్రాలో 5వ నెంబరుగా బిస్మిల్లా అలీ అక్బర్ స్వామి వారి ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత వారికి కేటాయించిన ఆ యొక్క 20 నిమిషాల కాల వ్యవధిలో 2121 అడుగు 7 ఇంచుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నాయి. 7 రౌండ్లు తిప్పి తిరిగి 8వ రౌండ్లో 21 అడుగు 7 ఇంచుల దూరం.